Question number 14201, Anagani Satyaprasad.
ఆర్డర్లు పెట్టమన్నా
Please కూర్చోవాలి, కూర్చోండి దయచేసి. మీ మీ స్థానాల్లో కూర్చోండి ప్లీజ్, కూర్చోండి
సార్. ఇది క్వశ్చన్ అడిగింది వాళ్ళే సార్, ఇది కూడా చెప్పాలి కదా సార్. ఇది వాళ్ళు అడిగిన క్వశ్చనే, స్కాము. అధ్యక్ష, ఏ ప్రశ్నకి సమాధానం 2019 నుండి 2024 వరకు అర్హులైన పేదలు మంజూరు చేయబడిన ఇళ్ల స్థలాలు 22,80,358 అధ్యక్ష. 2025 జూన్ నుండి 31/1/2026 నాటికి మొత్తం 4,01,876 దరఖాస్తులు అందాయి అధ్యక్ష. వీటిలో 1,03,494 ఆమోదించబడ్డాయి అధ్యక్ష. మరియు 1,41,928 తిరస్కరించబడ్డాయి అధ్యక్ష. మిగిలినవి 1,56,454 దరఖాస్తులు వివిధ స్థాయిలలో విచారణలో ఉన్నాయి అధ్యక్ష. బి ప్రశ్నకు అధ్యక్ష అనుబంధం జతపరిచించబడింది. Thank you అధ్యక్ష. సత్యనా మీరే, సత్యనా మీరే క్వశ్చన్. అదే వాళ్ళే కలిసి వాళ్ళ పార్టీ అబద్ధాలు.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పిహెచ్సిలు పనిచేస్తున్నాయి మరియు వాటన్నిటికీ సొంత భవనాలు ఉన్నాయి. మరో 88 కొత్త పిహెచ్సిలు మంజూరు చేయడమైంది మరియు వాటి నిర్మాణం వివిధ దశల్లో ఉంది. 3, 4 ప్రశ్నలకు సమాధానం 12 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు కొత్త భవనాలు అవసరమని గుర్తించడమైంది. ఆ దిశగా చర్యలు తీసుకోవడం అవుతున్నది అధ్యక్ష.
Please please.
అధ్యక్ష, ప్రాథమిక వైద్యం గ్రామీణ ప్రజలకు అందుబాటులో ఉండే వైద్య సేవా కేంద్రాలుగా ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలని నెలకొల్పబడి ఉన్నాయి అధ్యక్ష. ప్రత్యేకంగా ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కమ్యూనల్ డిసీజెస్ని, అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి స్త్రీలకి ప్రసవ సమయంలో వారికి పరీక్షలు జరిపే విషయంలో కానీ, పిల్లల ఆరోగ్య పర్యవేక్షణ, పోషకాహార సలహాలు ఇట్లాంటివన్నీ కూడా ఈ ప్రాథమిక సేవలు అందిస్తూ ఉంటాయి అధ్యక్ష. అంతేకాకుండా ప్రధాన కీలకమైనటువంటి పాత్ర గ్రామ స్థాయిలో ప్రజలకి దగ్గరగా ఉండేలాగా ఈ పిహెచ్సి సెంటర్స్ ఉంటాయి అధ్యక్ష. నేను కోరేది ఏమిటంటే మంత్రి గారిని ఈ ఆరోగ్య కేంద్రాల యొక్క భవనాల పరిస్థితి ఏ రకంగా ఉన్నాయి, వాటిల్లో ప్రసవం జరగాలి అంటే అక్కడ వెసులుబాటు ఉందా లేదా, ఎందుకంటే ఈ మధ్య సంజీవిని కార్యక్రమం అని చెప్పి ఒకటి ప్రత్యేకంగా prevention is better than cure అన్నట్టుగా ఈ ఆరోగ్య కేంద్రాల ద్వారా ప్రతి ఇంటికి కూడా ఆరోగ్యాన్ని పర్యవేక్షించాలని చెప్పి ఒక ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంది అధ్యక్ష ప్రభుత్వం. మరి దానికి తగ్గ సిబ్బంది ఉందా లేదా, ఏఎన్ఎంలు కానీ జిఎన్ఎంలు కానీ, అదేవిధంగా ఈ పిహెచ్సి కేంద్రాలు కొన్నింటిని కన్వర్ట్ చేయడం జరిగింది 30 బెడెడ్ హాస్పిటల్స్గా మండల కేంద్రాల్లో. వాటికి ఇంటిగ్రేటెడ్ పబ్లిక్ హెల్త్ ల్యాబ్స్ అన్నిటికీ ఉన్నాయా లేవా మీ ద్వారా మంత్రి గారిని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. అంతేకాకుండా చిన్న చిన్న పరీక్షలు, బ్లడ్ టెస్టులు కానీ, అదేవిధంగా డిజిటల్ హెల్త్ రికార్డ్స్ కానీ, ఈ డయాగ్నోస్టిక్ సేవలు ఈ పిహెచ్సి సేవలో పిహెచ్సి స్థాయిలో విస్తరిస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. వీటి మీద మంత్రి గారు వివరణ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష.
సభ్యులు అధ్యక్ష, చెప్పండి అధ్యక్ష, గవర్నమెంట్ అధ్యక్ష.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష.
దయచేసి కూర్చోవాలి, కూర్చోండి. Question number 14260 Kinjarapu Atchannaidu garu.
వాడు మాట్లాడి వాడికి ఇచ్చాక మాట్లాడు, నీకు ఇస్తే మళ్ళా.
Question number 27.
సార్, హౌస్ ఆర్డర్లో పెట్టాలి సార్. అది హౌస్ ఆర్డర్లో పెట్టండి సార్. చైర్మన్ సార్, హౌస్ ఆర్డర్లో పెట్టండి సార్. హౌస్ ఆర్డర్లో పెట్టండి.
నువ్వు ఓపెన్ చేస్తే టాపిక్.
వాయిదా తీర్మానం తిరస్కరించబడినది. తిరస్కరించిన తర్వాత
చెప్పాలి.
ఎందుకు?
వైసీపీ వాళ్ళు చేసిన పాపాల నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి ఈ డ్రామా ఆడుతున్నారు అధ్యక్ష. హెరిటేజ్కి ఈరోజు జరుగుతున్న కార్యక్రమాలకు సంబంధం ఏంది అధ్యక్ష? ఏ విషయాన్ని తీసుకుని హెరిటేజ్ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారో ముందు స్పష్టం చేయమనండి. ఏ విషయం మీద హెరిటేజ్ గురించి మాట్లాడదలుచుకున్నారో, హెరిటేజ్ మూలంగా ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఏం నష్టం జరిగిందో చెప్పమని చెప్పండి ఎల్ఓపి గారు కానీ లేకపోతే సభ్యులు కానీ. కేవలం వాళ్ళు టీటీడీ లడ్డూల విషయంలో చేసిన పాపాల నుంచి హిందూ సాంప్రదాయాల మీద హిందువుల నామక అదే సార్.
ఎల్ఓపి గారు.
అధ్యక్ష, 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 అధ్యక్ష,
అధ్యక్ష, అధ్యక్ష,
సభ్యులు కిందకి దిగమనండి.
అధ్యక్ష,
అలా కాదండి, ఇప్పుడు వేరే పార్టీ మాట్లాడినప్పుడు మీరు గొడవ చేసి ఎల్ఓపి గారు మాట్లాడినప్పుడు మీరు పోడియం మీద ఉండి సౌండ్ లేకుండా ఉంటే అది నేను ఎలా చేయను. మీరు దిగండి, దిగండి, దిగండి. దిగిన తర్వాత ఎల్ఓపి గారు మాట్లాడతారు. దిగండి, మీరు దిగండి, గౌరవించండి ఎల్ఓపి గారిని, గౌరవించండి. మీ పార్టీ.
అధ్యక్ష, పార్టీలో గౌరవం లేదు, నీతి నిజాయితీ లేదు, కల్తీ.
ఓకే, thank you. ఇప్పుడు మీరు హౌస్ని గౌరవించే వాళ్ళైతే మీరు కిందకి దిగండి, మీరు కిందకి దిగండి, దిగండి ప్లీజ్. మీరు దిగితే ఎల్ఓపి గారు మాట్లాడతారు. మరి మీరు అలా మీరు దిగాలి, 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 మీరు దిగాలి, మీరు దిగాలి.
కల్తీ కల్తీ.
The house is adjourned for 5 minutes.